హాయ్ ఫ్రెండ్స్, మన భలే కథ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు బట్టి విక్రమార్కుల కథల్లోంచి మంత్రి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు అనే కథ. నీతివర్ధనుడు తన దేశాటన విశేషాలన్నింటినీ వివరించాడు. వర్తక శ్రేష్ఠితో స్నేహం, సముద్ర ప్రయాణం, తుఫాన్లో దారి తప్పి కనీ విని ఎరుగని దీవికి చేరటం, అక్కడి ఆలయం, అందులోని అపురూప సుందరి గురించి ఏదీ దాచకుండా పూసగుచ్చినట్లు వర్ణించాడు. రాజు వంశమార్గుడికి ఆ దీవిని చూడాలనే కోరిక కలిగింది. ఓ రోజు నీతివర్ధనుడిని వెంటబెట్టుకొని తగిన సిబ్బందితో నౌకా ప్రయాణం ప్రారంభించి గతంలో నీతివర్ధనుడు చేరిన దీవికి ప్రయాణమయ్యారు. కొన్ని రోజుల తర్వాత ఆ దీవికి చేరారు. రాజు పరివారంతో గుడిలోకి ప్రవేశించాడు. అద్భుతమైన శిల్పాలతో అలరారుతున్న కోవెల అది. ఆవరణలో చెట్టు కింద నిద్రిస్తున్న లావణ్య రాశిని చూశాడు రాజు. ఆమె చాలా అందంగా ఉంది. రాజుకు ఆమె పట్ల అనురాగం కలిగింది. అలికిడికి నిద్రలేచిన ఆ యువతి రాజును చూసి ఆశ్చర్యపోయింది. రాజు వంశమార్గుడు తీయని మాటలతో తన ప్రేమను ఆమెకు తెలిపాడు. అతడి మాట తీరుకు, గంభీరమైన అతడి రూపానికి ఆమె ముగ్ధురాలైంది. అంగీకార సూచకంగా ఆమె కళ్ళు మెరిశాయి. ఇతడు గొప్ప చక్రవర్తే ఉంటాడు. ఇతడు రూపురేఖ మన్మధుణ్ణి, రాచటీవీ దేవేంద్రుణ్ణి తలపిస్తున్నాయి అనుకుంది. మెల్లిగా తలెత్తి, ఓ రాజా, నీవు రాజుల్లో ఇంద్రుడి వలె ఉన్నావు. నేను నీ ప్రేమను తిరస్కరించినట్లయితే ఇంత అందమైన శరీరం కలిగి ఉండి కూడా వ్యర్థం అనుకుంది. అయితే నీవు కొంత సమయం వేచి ఉండక తప్పదు. రానున్న అష్టమి లేదా అమావాస్య వరకు వేచి ఉండగలవా అని అడిగింది. అప్పటి వరకు రాజు తన పరివారంతో కోవెల్లోని దుర్గామాతని ఆరాధిస్తూ ఆ యువతితో తీయని కబుర్లు చెబుతూ కాలక్షేపం చేశాడు. అష్టమి రానే వచ్చింది. ఆమె కోవెలలో ఒక వ్రతమాచరించ ప్రారంభించింది. అందుకోసం గుడి ఆవరణలోని పవిత్ర పుష్కరిణిలో స్నానానికి వెళ్ళింది. ఆ కోనేటిలో కలువలు, తామరలు ఉన్నాయి. నీరు స్వచ్ఛంగా ఉంది. సన్నని అలలతో మనోహరంగా ఉంది. రాజు నీటిలో పసిబిడ్డని ఒంటరిగా విడిచిపెట్టరాదు, అదేవిధంగా అందమైన యువతిని ఏ వేళలోనూ ఒంటరిగా ఉంచరాదు అనుకొని కత్తి చేతబూని ఆమెకు కనబడకుండా ఆమెకు రక్షణగా ఉన్నాడు. అంతలో భీకరమైన శబ్దం వచ్చింది. అదేమిటో గమనించేలోగానే ఒక భీకారకారుడైన రాక్షసుడు వచ్చాడు. అమాంతం ఆమెను ఎత్తి నోట్లో పెట్టుకుని మింగేశాడు. ఒక్క క్షణం రాజవంశమార్గుడు నివ్వెరపడ్డాడు. మరుక్షణం ఆ రాక్షసుడి ముందుకు దూకి ఒక్క ఉదుటున కత్తితో వాడి పొట్ట చీల్చాడు. అందులో నుండి ఆ యువతి సురక్షితంగా బయటపడింది. ఆశ్చర్యంగా చూస్తున్న రాజుతో ఆమె, ఓ రాజా, నేను మృగాంకుడి పెద్ద కుమార్తెను. నా తండ్రి దేవసభలో ఇంద్రుడికి ప్రీతిపాత్రుడైన పండితుడు. నా పేరు మృగనయని. నా తర్వాత నా తండ్రికి 100 కొడుకులున్నారు. నా సోదరులందరికీ కంటే నా తండ్రికి నేనంటే అమితమైన ప్రేమ. ఏనాడు నన్ను చూడకుండా ఉండలేడు. నేను లేనిదే భోజనమైనా చేయడు. ఆ రోజుల్లో ఓ అష్టమి నాడు నేను గౌరీ వ్రతాన్ని ప్రారంభించాను. దాంతో గుడిలో పూజాది కార్యక్రమాలు ఆలస్యం కావడంతో ఆ రోజు భోజనానికి చాలా సమయం గడిచినా ఇంటికి వెళ్ళలేకపోయాను.
నా తండ్రి నా కోసం చాలాసేపు వేచి ఉన్నాడు. అలసిపోయి ఆకలితో ఎదురు చూస్తుండగా నేను ఇల్లు చేరుకున్నాను. ఆకలితో వివసుడై ఉన్న నా తండ్రి కోపం పట్టలేక నిగ్రహం కోల్పోయి ఏం చేస్తున్నాడో తెలియని స్థితిలో నన్ను నీవు రాక్షసుడి చేత మృంగబడదవు గాక అని శపించాడు. నేను కొయ్యబారిపోయాను. ఉత్తర క్షణం ఆయన కాళ్ల మీద పడి విలపించాను. నా తప్పేమీ లేదని, ఆలయంలో పూజ ఆలస్యమైందని విన్నవించాను. శాపాన్ని ఉపసంహరించమని వినయంతో అర్థించాను. దుఃఖాతిశయంతో వణుకుతున్న నన్ను చూసి నా తండ్రికి తెలివి వచ్చింది. అప్పటి వరకు దెయ్యంలా ఆయన్ని పట్టి ఉంచిన క్రోధం ఒక్కసారిగా చల్లారింది. తానేం చేశాడో స్పృహ కలిగింది. నాకంటే వ్యగ్రంగా ఆయన దుఃఖించాడు. నన్ను దగ్గరకు తీసుకొని తలనిమురుతూ, నా చిట్టి తల్లి, రాక్షసుని చంపి నిన్ను కాపాడి ప్రేమించగల సాహసి నీకు తారసపడినప్పుడు ఈ శాపం ముగుస్తుంది. అప్పటి వరకు ఆ పార్వతీదేవినే సేవించు. అయితే ప్రతి అష్టమి అమావాస్యల నాడు రాక్షసుడు వచ్చి నిన్ను మింగుతూనే ఉంటాడు. మరునాడు రాక్షసుడు నిన్ను బయటకు కక్కుతాడు అని శాప విమోచనం అనుగ్రహించాడు. ఆనాటి నుండి నేను ఈ ఆలయంలో దేవుని సేవిస్తూ ఇక్కడే ఉంటున్నాను. ప్రతి అష్టమికి అమావాస్యకి రాక్షసుడి చేత మింగబడుతూ మర్నాడు విడుదల అవుతూ నన్ను ఉద్ధరించగల సాహసవీరుడి కోసం ఎదురు చూస్తూ గడుపుతున్నాను. ఇన్నాళ్ళకి నా పుణ్యం ఫలించి నీవు వచ్చి రాక్షసుని సంహరించి నన్ను ఉద్ధరించావు. ఈరోజు నాకెంతో సంతోషంగా ఉంది. ఓ రాజా, నేను నీ సొత్తుని. నీవు నన్ను వివాహం చేసుకొని జీవితాన్ని ఆనందించవచ్చు అన్నది. ఆమె మాటలకు వంశమార్గుడు ఎంతో ఆనందించాడు. మృగనయనిని నిష్టగా తన గౌరీ వ్రతాన్ని పూర్తి చేసింది. కోవెల్లోని దుర్గామాత ఎదుట వారిద్దరు వివాహం చేసుకున్నారు. మృగనయనితో కలిసి రాజు వంశమార్గుడు, మంత్రి నీతివర్ధనుడు ఇతర పరివారాన్ని వెంటబెట్టుకొని తిరిగి వారణావతం చేరుకున్నారు. రాణి చంద్రవదన నూతన వధూవరులకు స్వాగతం సత్కారాలు చేసింది. నగరానికి చేరిన మరునాడు మంత్రి నీతివర్ధనుడు ఉరివేసుకొని చనిపోయాడు. ఇది కథ అని చెప్పిన బేతాళుడు, ఓ విక్రమాదిత్య మహారాజా, ఇప్పుడు చెప్పు, నీతివర్ధనుడు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? మృగనయనిని పొందిన రాజుని చూచి ఈర్ష్య చెందాడా అని అడిగాడు. విక్రమార్కుడు తలాడిస్తూ, బేతాళ, నీతివర్ధనుడికి రాజు పట్ల గాని అతడి అదృష్టం పట్ల గాని ఈర్ష్యాసూయల వంటివి ఉన్నట్లుగా తోచదు. బహుశా అతడు అలా ఆలోచించి ఉండవచ్చు. చెడ్డవాడైన వ్యక్తికి నీతులు బోధించరాదు, అది వ్యర్థమైన పని. అదేవిధంగా మిఠాయిలు ఇష్టపడే బాలుడికి మరిన్ని తీపి వస్తువులు ఇయ్యరాదు, అది బాలుడి ఆరోగ్యానికి చేటు తెస్తుంది. అయితే నేను అసలుకే స్త్రీ సౌందర్యం పట్ల మితిలేని మోహం గల వంశమార్గుడికి ఉన్న పట్టమహిషి చాలదన్నట్లు మరొక సుందరిని కట్టబెట్టాను. ఇప్పుడు ఖచ్చితంగా రాజు మరింత సుఖభోగాలలో తేలియాడతాడే తప్ప రాజ్య వ్యవహారాలు చూడడు. దీనంతటికీ కారకుడు నేనే కనుక ప్రజలు మళ్ళీ నన్ను నిందించక మానరు. ఇవేవీ ఆలోచించకుండా రాజుకు నేను ఏకాంత ద్వీపం గురించి, అందులోని అందమైన యువతి మృగనయని గురించి చెప్పి రాజు ఆమెను వివాహమాడే పరిస్థితులు తెచ్చాను. ప్రజానింద భరింప శక్యం కానిది అనుకొన్ని వాడే ఆత్మహత్యకు పాల్పడ్డాడు అన్నాడు. బేతాళుడు, బలా విక్రమాదిత్య బలా, నీ సునిశిత మేధతత్వానికి ఇవే నా జోహారులు అంటూ ప్రశంసిస్తూనే చప్పున మాయమైపోయాడు. చిరునవ్వు నవ్వుతూ విక్రమాదిత్యుడు మోదుగ చెట్టు వైపుకు దారి తీశాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాంటి మరిన్ని కథ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.